రాజానగరం మండలం చక్రద్వారబంధం గ్రామంలో రాఖీ అవెన్యూస్ సంస్థ చంద్రిక అవంతిక ఫేజ్ 2 పేరుతో తమ వద్ద డబ్బులు కట్టించుకుని నిలువున మోసం చేసిందని బాధితులు లబోదిబోమంటున్నారు. సంస్థ నిర్వాహకుడు వేణురామయ్య తమను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాఖీ అవెన్యూస్ పేరుతో మొదటి వెంచర్ విజయవంతంగా చేయడంతో రెండో వెంచర్లో ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు సుమారు 15 కోట్ల రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, ఇప్పటికి నాలుగో సంవత్సరం వచ్చినా కనీసం పనులు పూర్తి చేయకుండా సంస్థ నిర్వాహకుడు వేణురామయ్య తమను మోసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన విలేకరుల సమావేశంలో ధవళేశ్వరానికి చెందిన మెండా మృత్యుంజయరావు, చెన్నైకి చెందిన శ్రావణి, భీమవరానికి చెందిన నటరాజ్ మోహన్ రావు తదితరులు మాట్లాడుతూ మూడేళ్ల కాలంలో చంద్రిక అవంతిక ఫేజ్ 2లో అపార్ట్మెంట్లు పూర్తి చేసి ఇస్తామని చెప్పారని, ఇప్పుడు నాలుగవ ఏడాది కూడా పూర్తవుతున్న నిర్మాణాలు చాలా వరకు ప్రారంభమే కాలేదన్నారు. ఏవి అప్పారావు రోడ్డులో ఉన్న రాఖీ అవెన్యూస్ కార్యాలయానికి వెళ్లినా తమకు సరైన విధంగా సమాధానం చెప్పడం లేదన్నారు. స్పందనలో ఫిర్యాదు చేశామని, దాన్ని రాజానగరం పోలీస్ స్టేషన్కు పంపారని, పోలీసులు అతడి ఆచూకీ లేదని ఆ కేసును పక్కన పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధంగా సుమారు 35 మంది బాధితులు 95 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు తక్కువ కాకుండా తమ కుటుంబ సభ్యుల పేరుతో ప్లాట్లు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని, తాము కట్టిన డబ్బులకు సంబంధించి సంస్థ ఇచ్చిన అన్ని రసీదులు తమ వద్ద ఉన్నాయని తెలిపారు. మేము చెల్లించిన డబ్బును తక్షణం మాకు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు మెండా మృత్యుంజయరావు అండి. ధవళేశ్వరం నాది. ఈ మేమందరం బాధితులం, రాఖీ అవెన్యూస్ బాధితులు అండి. చంద్రిక అవంతిక ఫేజ్ 2 అని చెప్పి సుమ యాడ్ ఇచ్చి ఇది తీసుకోమని చెప్పి మమ్మల్ని కొంతమంది మీడియేటర్స్ ప్రలోభ పెడితే ఫేజ్ 2లో మేము తీసుకున్నామండి. తక్కువ రేటుకి ఇస్తాము అని ప్రీ లాంచ్ కింద మాకు ఆఫర్ ఇస్తే మాలో కొంతమంది పూర్తిగా డబ్బులు కట్టి రిజిస్టర్ చేయించుకున్నాము. కొంతమంది బ్యాంకు లోన్ తీసుకుని ఈఎంఐ కట్టుకుంటూ ఉన్నారు. ఆ విధంగా మీడియేటర్స్ ప్రలోభ పెట్టడం వల్ల మేము ఈ తీసుకోవడం జరిగింది. నా మటుకు నేనైతే ఫిబ్రవరి 2021లో తీసుకున్నానండి. ఇప్పటికి 3 సంవత్సరాల 3.5 సంవత్సరాలు అయిపోయింది.
ఇంతవరకు కూడా అతను చెప్పిన టైము 3 సంవత్సరాలు ఇస్తానన్న టైము దాటిపోయింది, కానీ ఒక్క ఇటుకు కూడా వేయలా. సరే ఏ ప్రోగ్రెస్ చూద్దాం కదా అని వాళ్ళ ఆఫీస్కి వెళ్తే వాళ్ళ ఆఫీసు గెయిల్ ఆఫీస్ వెనకాల రాజమండ్రిలో ఉంది. అతను ఎప్పుడూ కనిపించేవాడు కాదు. అక్కడ కొంతమంది మీడియాటర్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా కడతాడు, తొందరలో అయిపోద్ది, తెలంగాణ ఎలక్షన్స్ ఉన్నాయి, ఏదో సమస్య వచ్చింది, మీరు కంగారు పడకండి, నెలలో అయిపోద్ది, 2 నెలలు అయిపోద్ది అని అలాగా గెటాన్ చేసుకొచ్చాడు. మేము ఒక గుడ్ హోప్తో మంచి కడతాడు అనే ఉద్దేశం, ఎందుకంటే ఫేజ్ 1 బాగానే కట్టాడు, అది చూసే మేము డబ్బులు కట్టేసాం. ఫేజ్ 2లో ఏమి చేయలేదు అతను. ఆఖరికి ఏం తెలిసిందంటే అతను అబ్స్కాండింగ్ అయిపోయాడు డబ్బులు తీసుకుని. 30/10/2023 2023ని స్పందనలో మేము కంప్లైంట్ చేసాం. కంప్లైంట్ చేస్తే అది రాజానగరం సిఏ ఆఫీస్కి వచ్చిందండి. వాళ్ళు కూడా ఏదో ఎంక్వైరీ చేశానన్నారు. తర్వాత అక్కడ ఎవరు లేరండి, మేము చూస్తామని చెప్పేసి క్లోజ్ చేసేసారు. ఇక మాకు తప్పక మీ ప్రెస్ మీట్ పెట్టుకున్నామండి. దీని ద్వారా సరే మాకు న్యాయం జరుగుద్ది, తర్వాత మేము మోసపోయినట్టుగా మిగిలిన వాళ్ళు మోసపోకూడదని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
అండి, మాది భీమవరం. నేను ఫుల్ అమౌంట్ కట్టాను, 19,000, 19 lakhs actually. 2020 October మంత్లో కట్టాను. ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అయిపోయింది. ఇక్కడ చాలాసార్లు వచ్చాను రాఖీ అవెన్యూ ఆఫీస్కి. ఇక్కడ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, వాళ్ళు ఆల్రెడీ అబ్స్కాండ్లో ఉన్నారు. నేను హైదరాబాద్లో వాళ్ళ వీకే ఫార్మ్స్ అని ఒక ఫార్మ్స్ పెట్టారు, ఆ ఆఫీస్ కూడా వెళ్ళాను. అక్కడ మీనాక్షి అని ఒక ఎంప్లాయీ ఉన్నారు. ఈరోజు వస్తారు, రేపు వస్తారు, ఇది దసరాకు కడతారు, దీపావళికి కడతారు, ఇలాగ పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చారన్నమాట. సో అక్కడేమో వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు, ఇక్కడ అబ్స్కాండ్ అయిపోయారు. మేము ఇప్పుడు లోన్లు కట్టుకుంటున్నాం ప్రతి నెల. ఇవన్నీ పర్సనల్ లోన్ తెచ్చి ఇది తెచ్చి చాలా వరస్ట్గా ఉందండి సిచ్యువేషన్.